అన్నా కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్ గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం మా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తా దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు నేను విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి అండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి ri sir thank you sir take care sir bye bye sir ba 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 okay shop stay sir stay sir ba huh? <laughs> <laughs> hmm. ba త్రిపాఠి యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ అన్నావు పానికుమధవల్ని పంపుదామని అన్నావు ఇప్పుడు ఆ వల్ల మనకు పని లేకుండా పోయేటట్టుగా ఉంది ఒక్కడే కదా ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మనం మొదటి పేజీలో ఇచ్చే యాడ్ని ఎవ్వరూ చూడరు బతకలని పడి పంతుల్లని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ కూడా దాన్ని పెగిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా ఒక ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పీకే కాంట్రాక్ట్ ఇష్యూస్ నిసేనా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం పడిస్తే నాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ రిస్క్ లో ఆ పోజిషన్ వాళ్ళు వ్యవహకేస్తారు సీఎం ఓప్ కూడా ఏంటి త్రిపాఠి ఇంకో బెంజ్ కారు కొన్నావా అది నాది కాదు నీదే ఏంటి నా సంగతి సరేనయ్యా కానీ సిఎం ఒప్పుకోడు అయ్యో నారాయణ సరే ఎందుకు వస్తున్నాడు నీ సిఎం నువ్వు చెప్తే విన్నాడు కానీ అపోజిషన్ లీటర్ అసెంబ్లీ హాల్లో చెప్తే వింటాడుగా త్రిపాఠి నాకు చిన్న సాయం చేస్తావా ఏంటి దయచేసి నువ్వు రాజకీయాలకు మాత్రం రాకే డెఫినెట్ గా రాను ఎడ్యుకేషన్ లో చింత డబ్బు పాలిటిక్స్ లో రాదు సమస్య ప్రెసిడెంట్ గారు మీ ఇంటి దగ్గర పాలు పెద్ద కావాలంటే కేంద్రానికి వచ్చి డబ్బులు కట్టి పాల్గొనండి ఏమనుకోంట్ దగ్గర ఇచ్చేసి నువ్వు పనిలోకి సార్ పోయిన సంవత్సరం కొన్ని అధికారిక అవకతవకల వల్ల గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్ నియామకం ఆలస్యమైంది ఆ లెక్చరర్స్ కొరత ప్రైవేట్ కాలేజీలు భర్తీ చేసి ఒక కొత్త వారధికి నాది పలికాయి కానీ ఇప్పుడు పరిస్థితి మారింది ఇటీవల జరిగిన ఇంటర్వ్యూస్ లో ఐదు వందల మంది లెక్చరర్స్ సెలెక్ట్ అయ్యారు కానీ పోస్టింగ్స్ లో ఇంకా అస్పష్టత నెలకొంది దీనికి కారణం గవర్నమెంట్ కాలేజీలు మొత్తం ప్రైవేట్ కాలేజీల ఆధీనంలో ఉండటం ఒక సదుద్దేశంతో తలపెట్టిన కార్యం నిరుద్యోగానికి కారణమవుతుంది అందుకే ప్రైవేట్ కాలేజీలతో ఆనాడు ఏర్పాటు చేసిన ఎంఓయూ రద్దు చేస్తూ ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా రివోక్ చేస్తున్నారు సో గవర్నమెంట్ లో ఉన్న ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్ తిరిగి వాళ్ళ కాలేజీలకు వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు ఏం దిగులు పడుకు బాబు అన్నీ సర్దుకుంటాయి మీనాక్షి వాళ్ళ నాన్నగారి ఆప్తికానికి కాశీకి వస్తానని మొక్కున్నాను బాబు అందుకే ఈ హడావుడి ప్రయాణం సతీ సతీ అన్నా సతీని చూసారా సారా కూడా దగ్గర ఉన్నాడు గుర్తుందిగా నేనేం చెప్తే అది చేయాలి అమ్మ నాన్న పోయారు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు ఇంకెవరికోసం రాయాలి నువ్వు ఇంజనీర్ అవ్వాలని చదివించలేకపోయాను నన్ను క్షమించరా ఎందుకు ఇప్పుడు వల్ల అక్కడ ఒక్క స్టూడెంట్ ప్రయోజకుడైనా నేను గెలిచినట్టు భావిస్తాను వాళ్ళ అమ్మా నాన్న ఆనందం వెనక నా కొడుకున్నాడని గర్వపడతాను ఇప్పుడు ఏమైందని ఎందుకు జరిగిపోయిందని గురించి బాధపడుతున్నావు రే అడిగింది కొనివ్వకపోతే ఆ పిల్లలు ఒక్కరోజే ఏడుస్తారు కానీ వాళ్ళ అమ్మా నాన్న కొన్ని పోలేని పరిస్థితి ఉన్నంతకాలం ఏడుస్తూనే ఉంటారు నా ఏడుపు నీకు అర్థం కాదులే వాళ్ళు గెలిచామనుకున్నారు కానీ అస్సలు యుద్ధం అప్పుడే మొదలైంది